Hi friends, welcome to our channel. నేనైతే ఈరోజు అయితే అరటికాయ ఫ్రై అయితే చేస్తున్నాను. మా ఇంట్లో నేను ఎలా చేసుకుంటానో ఆ విధానాన్ని అయితే మీకు చూపిస్తున్నాను. నేను రెండు అరటికాయలు అయితే తీసుకున్నాను. చూడండి, దీన్ని అయితే రెండు ఘాట్లు పెట్టేసి అయితే నీట్గా అయితే దాని తొక్క అయితే తీసేసేసాను. చూడండి, చాలా బాగుంటుంది ఈ ఫ్రై అయితే. ఇంకా బ్లాక్ కాకుండా అయితే పక్కన కొన్ని సాల్ట్ వాటర్ పెట్టుకొని అయితే కట్ చేసిన వెంటనే వేయాలి. చిన్న చిన్న పీసెస్గా అయితే నేనైతే కట్ చేసేసుకుంటున్నాను. ఇది చపాతీస్కి అయినా రోటీస్కి అయినా రైస్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్ రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో మా పిల్లలైతే చాలా ఇష్టం అన్నమాట వాళ్ళకి. ఇంకొక ఆనియన్ అయితే తీసుకున్నాను. ఆనియన్ తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఇప్పటివరకు అయితే నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేరో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియోస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఒక ఆనియన్ అయితే కట్ చేసేసుకున్నాను నేను. తర్వాత పచ్చిమిర్చి అయితే కారం పొడి కొంచెం నేను తక్కువగా వాడతాము, అందుకని పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ తీసుకున్నాను నేను. బాగుంటుంది ఇట్లాంటి ఫ్రై కర్రీకి. ఇంకా చూడండి, ప్యాన్ పెట్టేసేసి కొంచెం హీట్ అయినాక ఇంకా కొంచెం ఆయిల్ వేసిన తర్వాత దీంట్లో అయితే ఇంకా పోపు దినుసులు అయితే నేను ఆయిల్ వేడైందా చూసేసిన తర్వాత ఇందులో శనగపప్పు, కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి కూడా, మళ్ళీ కొంచెం మినపప్పు కూడా తీసుకున్నాను. ఇంకా అన్నీ అయితే వేసేసేసాను. చూడండి, కరివే కరివేపాకు కూడా వేసేసాను. కొంచెం అంత అల్లం వెల్లి పేస్టు. చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా ఫాస్ట్ అంటే ఫాస్ట్గా అయిపోతుంది ఇది. దీనికి పెద్ద ప్రాసెస్ అయితే ఏం లేదు, సింపుల్గా చేసుకున్నా కానీ టేస్ట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే బనానా ముక్కలు అయితే వేసేసాను సాల్ట్ వాటర్ నుండి తీసేసి. అందుకని బ్లాక్ కాలేదు. సాల్ట్ వాటర్లో వేసుకుంటే ఫస్ట్ ఎలా కట్ చేసామో అలాగే ఉంటుంది, ముక్క నల్లపడకుండా ఉంటుంది. చూడండి, మా పిల్లలకైతే ఇప్పుడైతే లంచ్ బాక్స్లో కంటే ఇదే కర్రీ కావాలి అంటారు, క్యారెట్ ఫ్రై ఇలా అని. కొంచెం పసుపు అయితే వేసేసాను ఫ్రెండ్స్. కొంచెం సేపు మగ్గనిద్దాము. సాల్ట్ కొంచెము, తర్వాత కొంచెం కారం పొడి, ధనియా పొడి కొంచెం వేసేసి అన్నీ వేసాక నీట్గా కలుపుకోవాలన్నమాట. మంచిగా మొత్తం కలుపుకున్న తర్వాత ఇంకా కొంచెం సేపు మగ్గనివ్వాలి దీన్ని. కొంచెం మగ్గనిస్తే చాలా బాగుంటుంది. ఇంకా అయిపోయింది, banana fry అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ సబ్స్క్రైబ్. మీకు కనుక నచ్చితే thank you, bye bye.